అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu. ఈరోజు అందోల్ మండల్ పోసంపేట గ్రామంలో ఉన్నాం. పోసంపేట గ్రామంలోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గంట గోపాల్ ఆయన ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు కాబట్టి అందుకు కంపల్సరీ గెలిపించుకోవాలనే ఒక లక్ష్యంతోనే మధుసూదన్ రెడ్డి గారు ఆయన ఒక కంకణం బాధితుడై ఈరోజు గోపాల్ గారిని గెలిపించుకోవాలనే ఒక లక్ష్యంతో, అదేవిధంగా అన్నగారు కూడా వీళ్ళంతా కలిసి
అనిపోతుంది.
అనిపన్న గారు మరియు కాంగ్రెస్ వర్గం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలనే ఒక లక్ష్యంతో వాళ్ళు ముందుకెళ్తారు కాబట్టి ఒకసారి మన మాజీ సర్పంచ్ పరిధి గారితో మాట్లాడుదాం. ఎట్లా ఉండబోతుంది ఈ ఎలక్షన్లో? గోపాల్ ఆల్రెడీ నిలబడ్డాడు కాబట్టి పోటీ చేస్తున్నారు. మీకు
గంట గోపాల్కు మా ఊర్లో మంచి పేరుంది. కాంగ్రెస్ పార్టీ అండతోని దామోదర్ రాజనరసింహ గారి ఆశీస్సులతోని గంట గోపాల్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఇంకా యునానిమస్ అని మాట్లాడుతారు. ఒకవేళ యునానిమస్ అనుకుంటే వాళ్ళకు ఉప సర్పంచ్ ఇచ్చి మేము సర్పంచ్ తీసుకుందామనే ప్లాన్ ఉంది. లేదు నిలబడ్డా మేము 100 నుంచి 120 ఓట్లతో ఈజీగా గెలుస్తాం. 8 వార్డు మెంబర్లు గెలుస్తున్నాం.
ఓకే.
8 వార్డు మెంబర్లు సర్పంచ్ 120 ఓట్లతో గెలుస్తాం. దాంట్లో ఎటువంటి ఇది లేదు, ఇక ఓడిపోతామనే ఇదే లేదు మాకు. మెజారిటీనే 100 150 లెక్కించుకోవాల్సిన అవసరం ఉంది. గోపాల్కు మంచి పేరే ఉంది. వాళ్ళ ఫాదర్ అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సేవ చేసిరు. ఇప్పటికీ వాళ్ళు కాంగ్రెస్కే కంకణ బద్దులై ఉన్నారు. మాకంటే ముందు నుంచి వాళ్ళ నాయన కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు. ఆయనకు మంచి పేరే ఉంది. సార్ దగ్గర కూడా మా ఊర్లో కూడా ఈజీగా గెలుస్తాడు ఆయన. గ్రామాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిండు.
అదే
గ్రామ ప్రజలకు ఏ సమస్య ఉన్నా ముందుండి పోలీస్ స్టేషనా, రెవెన్యూ కేసా, ఇదే అదా ఏదున్నా ఏమ్రా గోపాల్ పోదామంటే అందరికీ అనుకొంచి హాస్పిటళ్ళు ఇది ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఒక 100 మందికి ఇప్పించిండు సీఎం రిలీఫ్ ఫండ్.
ఎస్.
హాస్పిటల్ ఉన్న వాళ్ళకి పోయి చూసి వస్తాడు, పరామర్శించి వస్తాడు. వీడు మావోడా మందోడా అని కూడా చూడడు. ఆపద వచ్చిందంటే ముందుండి ఇది చేస్తాడు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మాకు ఎప్పుడు మా వెన్నంటే ఉన్నాడు. మేము నిలబడ్డప్పుడు కానీ గెలిపించుకోవాలి.
అంటే ఇప్పుడు మీ లక్ష్యం ఒకటే, కంపల్సరీ గెలిపించుకోవాలి.
మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాకు అన్ని విధాలు మేము నిలబడ్డప్పుడు కూడా సహకరించండి కాబట్టి మేము అన్ని విధాలు సహకరించి గెలిపించుకుంటాం.
గెలిపించుకుని గిఫ్ట్ ఇస్తారు కదా.
ఎస్, దామోదర్ సార్ గిఫ్ట్ ఇచ్చి వస్తాం ఆయన.
అదే ఆయన చెప్తలే మరి, అదే ఆలోచిస్తున్నప్పటి నుంచి గిఫ్ట్ ఇస్తారు.
ఎస్, సార్కి గిఫ్ట్ ఇచ్చేస్తాం ఆయన. ఇక సార్ ఆదేశానుసారం ఆయన గ్రామాభివృద్ధి ఎట్లా చేస్తాడో ఇక మేము కూడా ఆయన ఎన్నుకోండి గ్రామాభివృద్ధి అయితే అందరం పాటుపడతాం.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు గంటా గోపాల్. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పెద్ద మనుషులు మా సుధన్ రెడ్డి అని వీరి ఆధ్వర్యం లోపల భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని నమ్ముతున్నాను.
ఇంకోటి, వాస్తవానికి పోటీ చేయాలంటే చాలా దమ్ము ధైర్యం కూడా
గట్స్ ఉండాలి.
ఉండాలి.
కావాలి.
అది
అంటే తెలుగు పని కాబట్టి
నాకు నా వెనక సపోర్ట్ ఉంది, నా యూత్, నా బలం, నా యూత్
ఎంత సపోర్ట్ ఉన్నా నీ టాకింగ్ పవర్ కూడా కావాలి.
కావాలి.
అంటే ప్రజలు చూసేది ఏంది, వ్యక్తిని చూస్తారు.
వ్యక్తి
అంటే విలేజ్లోకి వచ్చేసి సర్పంచ్ వచ్చేసరికి వ్యక్తిని చూస్తారు, తర్వాత వచ్చేసి పార్టీని చూస్తారు, ఫస్ట్ వ్యక్తిని చూస్తారు. కాబట్టి మీరు గతంలో ఇప్పటిదాకా ప్రజలు చెప్పినట్టు మీరు సేవా కార్యక్రమంలో ముందుకు కాబట్టి మరి ఇప్పుడు ఈ రేపటి నుంచి ప్రచారం కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి మీరు ప్రజలకు ఎట్లా పోతారు, ఏ విధంగా పోతారు, ఎలాంటి ప్రచారం చేస్తారు, ఏ అభివృద్ధి కార్యక్రమం కోసం ఏం చర్చిస్తారు?
చేశాను ప్రతి ముందని. అవును, మనం చేసినటువంటి అభివృద్ధి ఇంతవరకు ఉన్న మా వాళ్ళు ఏదైనా కాంగ్రెస్ పార్టీ తరపునే అభివృద్ధి అయినా, సీసీ రోడ్లే కానీ బిల్డింగ్లే కానీ ఏవైనా కాంగ్రెస్ అభివృద్ధి చేసింది. విలేజ్ లోపల వాళ్ళు చేసింది ఏం లేదు. 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం లోపల ఒక్క పని గిట కాలే. ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పని అయింది. మా అని ప్రభురెడ్డి పటేలే కానీ వాళ్ళ ఆధ్వర్యంలోనే ప్రతి ఒక్క పని ఊర్లో వాళ్ళు చేసిన పనులే ఉన్నాయి. ఇప్పుడు టీఆర్ఎస్లు చేసిన ఒక్క పని గిట లేదు. సీసీ రోడ్లే కానీ హౌసింగ్లే కానీ ఏవైనా సరే ప్రతి ఒక్క పని, డ్రైనేజే కానీ బిల్డింగ్లే కానీ ముదిరాజ్ సంఘం, ఇప్పుడు గొల్ల సంఘం, ప్రతి ఒక్కటి కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఉంది.
ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు,
కాబట్టి ఆ ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నా. అందరు గిట నాకు మంచి సపోర్ట్ చేస్తున్నారు. నాకు భారీ మెజార్టీ ఇస్తారని నేను ఆశిస్తున్నాను.
అంటే మీరు చెప్పిందంతా వాస్తవేనా? ఎందుకంటే మేము కూడా కనుక్కుంటాము.
వాస్తవం కనుక్కోండి.
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, అంటే అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, అంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు ఎటువంటి వర్క్ చేయలేరు మా విలేజ్కి అయితే.
వాళ్ళు చేసింది ఏం లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు. మనం చేసిన పనులే ఉన్నాయి మొత్తం.
మధ్యలో మేము మాట్లాడొచ్చా?
సీసీ రోడ్లు ఏ పని అడుగు నువ్వు విలేజ్ లోపల ప్రతి ఒక్క పని కాంగ్రెస్ చేసిన పనులే. వాళ్ళు చేసిన ఒక్క పని గిట లేదు. సీసీ రోడ్లు మోరీలే కానీ ఏవైనా సరే ప్రతి ఒక్క పని కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఉంది విలేజ్ లోపల.
30 సంవత్సరాల
అంటే ఇంకోటి, ఇప్పుడు మీరు ప్రచారం ప్రారంభమైంది అనుకో,
ప్రారంభమైంది. నిన్నటి నుంచి చేస్తున్నాం. నిన్న ఇక్కడ బీసీ వార్డులో తిరిగినాం, ఈరోజు ఎస్సీ వార్డులో తిరిగినాం. మాకు మంచిగానే ఉంది, అందరి సపోర్ట్ మంచిగానే ఉంది, స్పందన మంచిగానే ఉంది.
స్పందన మంచిగా ఉన్నది. యువకులు
డబుల్ బెడ్రూమ్లలో లేవు.
అంటే ప్రజల్లో వెళ్తున్నారు, అంటే మీరు ప్రచారానికి వెళ్తున్నారు కదా.
ఇందిరమ్మ ఇండ్లు
ఫస్ట్ సారి నేను రంగంలోకి నాకు ముగ్గురు పిల్లలు ఉండడం వల్ల నాకు ఇప్పటి వరకు అర్హత రాలేదు.
ఓకే,
ఇప్పుడు వచ్చింది కాబట్టి పబ్లిక్లోకి వెళ్ళిన పబ్లిక్ గిట మంచిగానే మనకు సానుకూలంగానే స్పందిస్తుంది.
ఏది చేసినా అభివృద్ధి.
పనిచేస్తారా? అంటే మీరు ఎంత ఓట్ బ్యాంక్ గెలవబోతున్నారు
ఇక మనం పబ్లిక్లోకి వెళ్తున్నాం, భారీ మెజార్టీ రావచ్చు అని నా అభిప్రాయం.
అంటే మీ అంచనా? అంటే ఇప్పుడు
మంచిగానే ఉంది నాకైతే ఇప్పుడు.
అంటే మన మీ కోసం సీనియర్ నాయకులు అనిపన్న మైనార్టీ సోదరుడు కాబట్టి దామోదరము అండదండలు చూస్తాడు. మాకు చాలా మంది కూడా చెప్తారు అనిపన్న అంటే దామోదర్ మనిషిని. కాబట్టి ఒకసారి ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎట్లా ఉండబోతుంది ఎలక్షన్లో గోపాల్కు మీ యొక్క మద్దతు? అంటే ఒక దళిత వర్గానికి రావడము, మళ్ళీ దళిత బిడ్డే కాబట్టి మీరు ఒక సపోర్ట్గా మీరు ప్రజలకు తీసుకెళ్ళి ఈయనకు ఓటు వేయాలంటే ఏ విధంగా మీ ప్రచారం ఉండబోతుంది?
మేము చేసిన దామోదర్ రాజనరసింహ ఇచ్చిన వర్క్స్ తోటి ఊరును అభివృద్ధి చేసినాం. ఇప్పుడు కాదు, ఇంతకుముందు గతంలో ఆయన 94 నుంచి 2014 దాకా, 14 నుంచి టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ ఇచ్చి 10 ఏళ్ళు ఒక పని కూడా చేసింది అభివృద్ధి లేదు మా ఊర్లో ఇప్పటికీ. ఆ స్కూల్ దగ్గరనే కానీ, ఈ ఎస్సీ వాడలనే కానీ, ఈ మోరీలు కట్టించింది మేమే రాజనరసింహతోటి. మరి అంటే ఎస్సీ కాలనీ నుండే ఇండ్లు కూడా మేమే కట్టించినాం. అప్పుడు కట్టించిన సర్పంచ్ సత్య ఉండే మాజీ సురేందర్ వాళ్ళు, ఆ మోరీలే ఉన్నాయి ఇప్పటిదాకా. వాళ్ళు టీఆర్ఎస్ వచ్చి 10 సంవత్సరాల నుంచి ఒక్క పని చేస్తే అంత
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు మా ఊళ్ళో. ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు, ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు.
మా ఊర్లో ఒక్కటి డబుల్ బెడ్రూమ్ ఇల్లే లేదు.
దళితునికి 3 ఎకరాలు అన్నారు.
మళ్ళీ మేము రేషన్ కార్డులు కొత్తవి చేయించినాం, ప్రతి వాళ్ళకు గ్యాస్ సిలిండర్ ఇప్పించినాము, ఈ 200 యూనిట్ల కరెంట్ చేసినాం ఎస్సీలకు. ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునేటోళ్ళకి 27 ఇండ్లు శాంక్షన్ చేయించినాం,
ఇందిరమ్మ ఇల్లు
27
నడుస్తున్నాయి. 27 ఇండ్లు నడుస్తున్నాయి ఊర్లో. కట్టుకుంటున్నారు కొంతమంది పైసలు ఉండి కొన్ని వేసుకొని, ఇంకా 5 లక్షలైనా కట్టుకుంటే సరిపోతలేదు అని ఇంకా జర పెంచుకుంటున్నారు, కట్టుకుంటున్నారు. ఆ అభివృద్ధి చేసినాం. స్కూల్ దగ్గర మాత్రం 10 లక్షలతోటి సీసీ రోడ్ వేయించినాం. అందరు మా కార్యకర్తలు, మా మధుసూదన్ రెడ్డి కానీ గోపాల్ వీళ్ళంతా సీనియర్. నా ఎంబడి ఉండి వీళ్ళు చేసారు, నా వెనక ఉండి అంబేద్కర్ బొమ్మని గిడ అది విగ్రహం తెప్పించి పెట్టింది కూడా నేనే.
విగ్రహం ప్రతిష్ట.
అప్పుడు ఎన్ని కొట్లాటలైనా విగ్రహం తెచ్చి పెట్టింది కూడా నేనే, ఎంతకన్నా కానీ అని.
ఓకే, చాలా సంతోషం. మంచి వాటర్ చెప్పారు. అంటే ఇంకోటి ప్రభు గారు ఇప్పుడు
ఇక్కడ ఇంకోటి నరసన్న, ఏటిగడ్డలకు పోయేదానికి రోడ్లు లేవు మా దగ్గర. ఒక రోడ్డు వేయించేసిన మంజీరా, అది వేస్తే కూడా వాళ్ళకి మనం ఇంత ఇంత మటుకు నీళ్ళకి పోతురు మనుషులు ఆడోళ్ళే.
అంటే అప్పుడు వాస్తవానికి నాకు తెలిసిన మటుకు అప్పుడు నేను
కానీ నేను రాజనరసింహ పీరియడ్లు ఉన్నప్పుడు, దామోదర్ పీరియడ్ ఉన్నప్పుడే చేయించిన. టీఆర్ఎస్ వచ్చింది, ఆ బిల్లు రాకుండా చేశారు.
అంటే కాంట్రాక్టర్ హరీఫ్ అని చెప్పి అంటారు కదా అప్పుడు నేను, ఆ వాస్తవం అదే కదా, పేరైతే అదే ఫస్ట్.
నేనైతే కాంట్రాక్టర్నే, ఇప్పటికీ సివిల్ కాంట్రాక్టర్నే.
అంటే అప్పుడు వచ్చిన పేరు నేను చెప్తున్నాను కాబట్టి అది మీ వర్క్ చేసింది. అయితే పటేల్ ఒక్కటి చూసుకోదు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మెజార్టీ ఉండబోతుంది చెప్తుంది కాబట్టి మరి ఈ మెజార్టీ కోసము మీరు పబ్లిక్ ఆల్రెడీ వెళ్తారు, ప్రజల అభిప్రాయం ఏముంది? ఇప్పుడు గోపాల్ చెప్పిన దాని ప్రకారం చూస్తే
ముందు నిలబడి ప్రతి సమస్యను పరిష్కరించే తందుకు ఇది చేసిన.
మార్గంలో పోతుంటుంది.
ఇప్పటికీ కూడా నేను ఊర్లో తిరుగుతుంటే ఏదైనా పని పడితే నువ్వే ఉంటావు కదా పటేలా, మేము ఎందుకు ఇది చేస్తాం నిన్న అని అంటున్నారు. అవన్నీ ఉద్దేశంలో పెట్టుకొని మేము మెజారిటీ 100 150 అని అంటున్నాం. 1200 ఓట్లల్లో 1308 ఓట్లు, అందులో కొంచెం చనిపోయిన ఉన్నాయి.
1308.
1200 పోల్ అయితే 1200లో 150 ఓట్ల మెజారిటీ అంటే వన్ సైడ్ పడ్డట్టే కదా.
అవును సార్.
మేము 8 మెంబర్లు గెలుస్తామని ఉన్నది.
ఇప్పుడు మా
మరి ఇప్పుడు ఇంకోటి ఇంత ఉన్నది కాబట్టి 8 ఎందుకు 10 నెంబర్లు పెట్టుకోవచ్చు
అంటే ఇక రెండు ఇక వాళ్ళ వాడకట్లాగా ఉంటాయి కదా, మెంబర్లు
వాళ్ళ
అంటే దానికోసం కూడా మీరు కొద్దిగా ఇంకా
అనేది వాడకట్టు. ప్రయత్నం చేస్తున్నాం,
ప్రయత్నం చేస్తున్నాం,
ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
అందులో కూడా ప్రయత్నం చేస్తున్నాం.
ముమ్మర ప్రయత్నం ఇంకా
ఇక కొన్ని అయినప్పటికీ ఇక ఒకటి రెండు పోతాయి కదా, ఊరన్నాక అవి కూడా ఉంటాయి.
ఓకే.
కానీ 8 మెంబర్లతో సర్పంచ్ 150 ఓట్లతో మినిమం గెలిచే అవకాశాలు ఉన్నాయి మాకు. మెజారిటీ చూసుకోవాల్సిందే తప్ప గెలిపోవటములు కాదు అక్కడ.
ఓకే, మెజారిటీ ఒకవేళ మీ జనరల్గా అంటే సర్పంచ్ నిధులు కాకుండా ఉదాహరణ సర్పంచ్ గెలిచిరనుకో, గెలిచిన తర్వాత మీ జనరల్గా మీ ఓన్గా ప్రజాసేవకు ఏ విధంగా పోతారు?
అవును. అదే ఊరిని గెలిచిన తర్వాత అయితే మినిస్టర్ ప్రభుత్వం ఉంది ఉన్నది దామోదర్ సార్ నాకు మంచి పరిచయం. ఆడికెళ్ళి తీసుకొచ్చి విలేజ్ లోపల ఇప్పుడు వాళ్ళల్లో తిరుగుతున్నా కదా, ఒక్కొక్క వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలు నా దృష్టిలోకి వస్తున్నాయి కదా, ఆ సమస్యలను తీసుకెళ్ళి అక్కడ ఏం సమస్య, మోరీలు వాళ్ళు సీసీ రోడ్లు అడుగుతున్నారు, మోరీలు అడుగుతున్నారు,
వస్తాయి.
చాలు
వాటర్ సమస్య అడుగుతున్నారు. ఆ యొక్క సమస్యలను నేను ఇక్కడ నుంచి తీసుకొచ్చి సార్ నాకు మంచి పరిచయం, ఇక్కడ నుంచి తీసుకొచ్చి చేపించే బాధ్యత సార్ దృష్టికి తీసుకెళ్తా, తీసుకొచ్చి సమస్య సెట్ చేస్తా.
కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు ఆల్రెడీ మా ఛానల్ చూస్తారు, చూసినాక మళ్ళీ అప్పటికి కూడా ఈ లింక్ కొంతమంది పెట్టుకుని ఉంటారు.
కంపల్సరీ వాళ్ళకి చేస్తున్నా, చేస్తున్నారు, ఉంటాయి,
ఆ రోజు గోపాలు మాట్లాడిండు, పటేల్ మాట్లాడిండు, అనిపన మాట్లాడిండు, వర్క్ అయితే ఇలా టాక్ కూడా వస్తుంది.
చేస్తాం కంపల్సరీ. సార్ ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యంతో సార్
కాబట్టి మీరు నువ్వు సేవ చేయడానికి ముందుకు వచ్చినావు కాబట్టి నీకు సపోర్ట్గా ఇక్కడ పటేల్తో పాటు అనిపన్న మరియు కార్యకర్తలు అందరూ కూడా నీకు సపోర్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళ మాట నిలబెట్టాలి.
పటేల్ ఉన్నాడు, అన్ని పని ఉన్నాడు కాబట్టి వాళ్ళ ధైర్యంతో నేను
అంటే మా తాను మేము అంటున్నావు అన్న, వాస్తవానికి నువ్వు ఏమనుకో, వాస్తవానికి ఏంటి, నువ్వు సేవ చేయడానికి వచ్చినావు కాబట్టి సేవా కార్యక్రమం నువ్వు ఇప్పుడు
అవును
పెంటలు
సేవకుడివే,
అవు
పడగలడు.
అందరూ సర్పంచులు.
అవును
నాకు తెలిసి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ సర్పంచులే,
Narsanna Muchatlu బాత్ కర్ రకే
సార్ సేవకుని వెళ్ళాలి అంతే.
నువ్వు సేవకుని, ఆ సేవకుని లేక వెళ్ళాలని మేము అనుకుంటున్నాం.
అభిప్రాయాలు వాళ్ళ ఆ విధంగానే వెళ్తా, ప్రజల అభిప్రాయాలతోటే నేను ముందుకెళ్తా.
ఆ విధంగా ఉంటుందా?
వాళ్ళ ద్వారానే ఇప్పుడు వాళ్ళే నా బలం, వాళ్ళ ద్వారానే చేస్తా. వాళ్ళ సమస్యలు ఏమో తెలుసుకుంటున్నా, ఇప్పుడు తిరుగుతున్నా కాబట్టి ఆ సమస్యలు ఏమేమో నాకు తెలుస్తున్నాయి.
తెలుసు.
వాటి ద్వారానే ముందుకెళ్తా, ఖచ్చితంగా చేపిస్తా. పెద్ద మనుషుల సహకారంతో ముందుకెళ్తా, ఖచ్చితంగా చేపిస్తా.
ఓకేనా? Thank you. Compulsory మీ అందరు నాకు అమూల్యమైన టైం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం చేస్తాను. కంపల్సరీ గోపాలన్న కూడా మీరు కూడా అత్యధిక ఇప్పుడు చెప్పారు 150 అన్నారు, 150 కాకుండా ఇంకా ఎక్కువ మెజార్టీకి కూడా మీరు అందరూ ఆశించాలని కోరుతున్న కార్యకర్తలు.
ఏముందా?
అది ఇప్పుడు మీరందరూ ఇప్పుడు ఒక టీము ఇక్కడ చూస్తే నాకు కూడా ఆనందం అనిపించింది. ఎందుకంటే అందరూ ఇక్కడ వార్డు నంబర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కలిసి ఇక్కడ మీరు ఈ గోపాలన్న కోసం ఇంత మంచి అవకాశం కల్పించినట్టు కూడా బాగుంది. సమయం కూడా కేటాయించడం మంచిగా అనిపించింది. కాబట్టి ఆ ప్రచారంలో కూడా కొద్దిగా ఆయన ఇంకా మీరు ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది మా ఛానల్ తరఫున కోరుతున్నాం. నువ్వు ఎప్పటికీ ఎల్లవేళలా ప్రజాసేవలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.